నమస్తే అండి, నా పేరు డాక్టర్ కోటి శ్రీనివాస్. నంద్యాలలో ఇండస్ హార్ట్ హాస్పిటల్లో గుండె ఆపరేషన్ చేసిన డాక్టర్ని. నిన్న ఇండస్ హాస్పిటల్లో జరిగిన చిన్న గొడవ గురించి మా హాస్పిటల్ తరఫున ఏం జరిగింది నిజానిజాలు తెలియటానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. బాలమద్దిలేటి అనే పేషెంట్ గారికి 29వ తారీఖు జనవరిన గుండె ఆపరేషన్, బైపాస్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ అయిన తర్వాత గుండెకు సంబంధించిన సమస్యలు రావటం వలన గుండె వీక్ అయ్యి ఎక్కువ రోజులు పేషెంట్ వెంటిలేటర్ మీద ఉండడం జరిగింది. ఆ తర్వాత గుండె వీక్ అవటం వల్ల కిడ్నీ సమస్యలు, మెదడు సమస్యలు రావటం కూడా జరిగి దాదాపు 10 రోజులు పేషెంట్ హాస్పిటల్ ఐసీయూలో ఉండి 10వ రోజు దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. అయితే పేషెంట్ ఈ 10 రోజులు హాస్పిటల్లో ఉన్నంత వరకు డాక్టర్లు కానీ, ఇండస్ హాస్పిటల్ యాజమాన్యం కానీ పేషెంట్ని బయటకు తీసుకురావడానికి ఎంత ప్రయత్నం చేశాము, గుండె పరంగా కానీ, వెంటిలేటర్ పరంగా కానీ, కిడ్నీ సమస్యల పరంగా కానీ చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేసిన తర్వాత కూడా దురదృష్టవశాత్తు పేషెంట్ మరణించడం జరిగింది. మరణించిన తర్వాత ఎప్పటికప్పుడు లేదా పేషెంట్ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు కానీ ఎప్పటికప్పుడు పేషెంట్కి ఏం సమస్యలు వస్తున్నాయి, దానికి హాస్పిటల్ ఏం ట్రీట్మెంట్ చేస్తుంది, ఎలా స్పందిస్తున్నాడు అనేది ఎప్పటికప్పుడు పేషెంట్ కుటుంబ సభ్యులకి వివరంగా వివరించడం జరిగింది. ఎక్కడా వాళ్ళని మభ్య పెట్టలేదు, ఎక్కడా వాళ్ళకి గ్యారంటీలు ఇవ్వలేదు, వాళ్ళు వెళ్ళిపోతాము అంటే ఎక్కడా ఆపటం జరగలేదు. ఇంకొకటి, డబ్బులు బలవంతంగా ఎక్కడా వాళ్ళ చేత కట్టించుకోవడం జరగలేదు. ఒక విషయము, పేషెంట్ మరణించిన తర్వాత 7వ తారీఖు అంటే 10 రోజుల తర్వాత బయట వ్యక్తులు ఇద్దరు ముగ్గురు వచ్చి కేవలం గొడవ చేయాలి, హాస్పిటల్ మీద బురద జల్లాలి అనే ప్రేరణతో వచ్చి తెలిసి తెలియని పరిజ్ఞానంతో లోపల ఏం జరిగిందో తెలుసుకోకుండా ఒక పక్కన పేషెంట్ కుటుంబ సభ్యులు వద్దు అంటున్న గొడవ చేయాలి, బురద జల్లాలి అనే ప్రయత్నంతో చేసిన గొడవలో మా తరపున ఏం జరిగింది అనేది ప్రజలందరికీ తెలియాలి. ఎక్కడా కూడా ఇండస్ హాస్పిటల్ కి డయాలసిస్ ఆరోగ్యశ్రీ పరిధిలో లేకపోయినా గానీ, వాళ్ళు డబ్బులు కట్టినా కట్టకపోయినా గానీ డయాలసిస్ చేసి పేషెంట్ బతికించడానికి హాస్పిటల్ యాజమాన్యం కానీ, డాక్టర్లు కానీ, ఐసీయూ డాక్టర్లు కానీ ఎంతో శ్రమించడం జరిగింది. దురదృష్టవశాత్తు పేషెంట్ మరణించారు, అది కూడా 10 రోజుల తర్వాత. ఈ విషయంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, గుండె ఆపరేషన్ కి, గుండె ట్రీట్మెంట్ కి పేషెంట్లు వచ్చినప్పుడు 95 నుంచి 90% అన్ని అనుకున్నట్టుగా జరుగుతాయి. సమస్యలు లేకుండా పేషెంట్ ఇంటికి వెళ్తారు. కానీ 2 నుంచి 5% సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమస్యల గురించి మొట్టమొదటిసారి పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడే అన్ని వివరంగా వివరిస్తాం. వాళ్ళు సమస్యలు అంటే రిస్క్ ఒప్పుకున్నప్పుడు మాత్రమే ఆపరేషన్ చేస్తాం. ఇందులో ఎటువంటి గ్యారంటీలు ఇవ్వరు. ఇండస్ హాస్పిటల్ డాక్టర్లే కాదు, ప్రపంచంలో ఏ డాక్టర్ గుండెకి ట్రీట్మెంట్ చేసినప్పుడు 100% గ్యారంటీ ఇచ్చి ట్రీట్మెంట్ చేయరు. దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. 95 నుంచి 98% ఎటువంటి ఇబ్బందులు ఉండవు. 2% నుంచి 5% రిస్కులు వచ్చే అవకాశం ఉంటుంది, సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ సమస్యలు వచ్చిన దానివల్ల ఇండస్ హాస్పిటల్ మీద ఆరోపణలు చేయటం తగదు, అది మంచి పరిణామం కాదు. దీని వలన డాక్టర్ కి పేషెంట్ కి ఉన్న రిలేషన్ దెబ్బతింటుంది. ఇంకొకసారి ఇలాంటి హై రిస్క్ ఆపరేషన్లు చేయాలన్నా, ఒకవేళ పేషెంట్కి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు సహాయం చేయాలన్నా మేము కూడా ఆలోచిస్తాం. వాళ్ళు చేసిన ఆరోపణలు, వాళ్ళు చేసిన గొడవ వల్ల హాస్పిటల్ యాజమాన్యం కానీ డాక్టర్లు కానీ ఎంతో ఆవేదనకి గురయ్యారు. దీని వలన ఇంకొకసారి ఏమన్నా చేయాలంటే మేము కూడా ఆలోచిస్తాం. ఇదంతా మంచి పరిణామం కాదు. ఇంకొకసారి పేషెంట్ కి ఆపరేషన్ చేయాలంటే ఆలోచిస్తే పేషెంట్లు, ప్రజలు ఇబ్బంది పడతారు. దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఇండస్ హాస్పిటల్ కి సపోర్ట్ గా ఉంటారని ఆశిస్తున్నాము. గొడవ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మాట్లాడాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, లోపల ఏం జరిగింది, డాక్టర్లు ఏం ప్రయత్నం చేశారు దయచేసి తెలుసుకొని మాట్లాడండి. డాక్టర్ అనేవాడు ఎవరో పేషెంట్ ని చంపాలి లేదా పేషెంట్ ని ఇబ్బంది పెట్టాలి, కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టాలని మేమే కాదు, ఎవరు ఏ డాక్టర్ అనుకోడు. పేషెంట్ చనిపోయిన తర్వాత డాక్టర్ ని దోషిగా దయచేసి చిత్రీకరించద్దు. నిజానిజాలు తెలుసుకొని ఆరోపణలు చేయండి. ఇది నంద్యాల అలాగే ప్రజలందరికీ మా విజ్ఞప్తి. Thank you.